దర్శి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గతంలో ఈ దేవాలయాల్లో దొంగతనాలు అవుతున్నాయని, అలాగే కురిచేడు ఏరియాలో దొంగతనాలు అవుతాయని చెప్పేసి అని మన ఆ, ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాలతోటి, అలాగే మన దర్శి డిఎస్పి లక్ష్మీనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో దర్శి ఎస్ఐ వాళ్ళ యొక్క స్టాఫ్ అందరూ కూడా కలిసి పూర్తి స్థాయిలో నిఘా పెట్టి ఈరోజు ఈ దేవాలయాల్లో హుండీలు కొట్టేటువంటి ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ, పట్టుకొని విచారిస్తే ఆ, దర్శి లిమిట్స్లో కొత్త వెంకటాపురము, అలాగే ఈస్ట్ వీరాయపాలెం ఏరియాలో టెంపుల్, అలాగే మన ఆ, కురిచేడు లిమిట్స్లో ఒక రెండు టెంపుల్స్లో హుండీలు కొట్టినారని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. దానికి సంబంధించి వారి దగ్గర ఎయిటీన్ థౌజండ్ రూపీస్ రికవరీ కూడా చేయడం జరిగింది. వాళ్ళు వచ్చేసరికి ముద్దాయిల పేర్లు పొట్లూరి బొడ్డంకయ్య, పొట్లూరి మహేష్, చలంచర్ల మహేష్. వీళ్ళందరూ కూడా కురిచేడు మండలము పడమట వీరాయపాలెం వాస్తవ్యులు. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతూ ఉంది.